Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈ రోజైతే మన రెసిపీ వచ్చేసి bellam kudumulu. దానికోసం నేను ఇక్కడ బెల్లం తీసుకున్నాను, అర కేజీ బెల్లం, అర కేజీ బియ్యపిండి. నెక్స్ట్ ఇందులో వేసుకోవడానికి సో ఇక్కడైతే నేను అర కేజీ బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. దీన్ని ఈ అర కేజీ బియ్యపిండిలో కలిపేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం bellam kudumulu వేసుకోవడానికి పిండి అంతా కలుపుకోవాలి. సో ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్లో చూసారు కదా, ఇది వచ్చేసి పచ్చెనగపప్పు అండి. సో దీన్ని గంట క్రితం నానబెట్టాను. సో నీట్గా వాష్ చేసేసుకొని దీన్ని కూడా నీళ్లు వాడ్చుకొని ఈ పిండిలో కలుపుకుంటున్నాను. సో గంట కరెక్ట్గా గంట నానితే మనకి పూర్తిగా నానిపోతుంది. సో చూసారు కదా, ఇప్పుడు ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. బెల్లం కానీ మనం వేసిన పచ్చెనగపప్పు కానీ మొత్తం కలిసేలాగా ఇదంతా నీట్గా కలిపేసుకోవాలండి. చూసారు కదా, మనకి బెల్లం పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సో bellam kudumulu అనేవి చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీ రెసిపీ, అందరూ ట్రై చేయొచ్చు. సో ఈవినింగ్ స్నాక్గా కూడా మనం యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటూ మనం ఈ పిండి కన్సిస్టెన్సీని కలుపుకోవాలి. కొంచెం కొంచెమే పోసుకోండి, మొత్తం పోసుకుంటే మనకి జోరైపోతుంది కాబట్టి. సో మనం ఏ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి అంటే ఇడ్లీ పిండి ఎలా అయితే ఉంటుందో అలాగా అటువంటి కన్సిస్టెన్సీలో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పోసుకోవాలి. సో వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే బెల్లం కరిగిన తర్వాత కూడా మనకి కొంచెం జోరు అవుతుంది కాబట్టి కొంచెం చూసుకొని కొంచెం కొంచెమే పోసుకోండి నీళ్ళు అనేవి. చూసారు కదా, ఇలా అయితే మనకి కలుపుకోవాలి. చూసారు కదా ఎలా ఉందో. సో దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత సో kudumulu వేసుకోవడానికి నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర గిన్నెలు తీసుకున్నాను. సో ఫస్ట్ దీనికైతే ఆయిల్ అనేది రాసేసుకుంటున్నాను. సో ఇలా ఆయిల్ రాసుకొని సో మనం అయితే ఏదైతే పిండి కలుపుకున్నామో దాన్ని ఇలా వేసుకోవాలి ఇడ్లీలాగా. సో ఇలా వేయడం వల్ల మనకి kudumulu అనేవి రెడీ అయిపోతాయి. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా వేసుకుంటే మనకి పిండి గట్టిగానే ఉండాలండి, మరీ లూజ్గా కలుపుకోవద్దు. చూసారు కదా, మనం వేసిన పప్పు కానీ బెల్లం కూడా కరిగిపోయింది మనం కొంచెం సేపు అలా పెట్టడం వల్ల. సో ఇక్కడ మనం వేసిన పచ్చెనగపప్పు కూడా చాలా నీట్గా కనబడుతుంది. సో ఇలా వేసేసుకుని మనం ఇడ్లీ అయితే ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను మూడు గిన్నెల వరకు తీసుకున్నాను. దీన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుంటాను. ఫస్ట్ కొంచెం కొంచెమే కలుపుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి, లేదు అంటే జారిపోతుంది ఇడ్లీ పాత్ర నుంచి. సో kudumulu అనేవి. సో ఇప్పుడైతే దీన్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం. సో ఇక్కడ చూడండి, స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. దీనిపైన నేను ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు తీసుకున్నాను. సో ఇవి హీట్ అయ్యేంత వరకు కొంచెం సేపు ఉంచాలి. హీట్ అయిన తర్వాత మనం ఏదైతే ఇడ్లీ పాత్రలో వేసుకున్నామో ఆ కుడుముల్ని ఇందులో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి.
సో ఇవి మనం కొంచెం సేపు ఆగి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి kudumulu అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, మనం అలా స్పూన్ పెట్టి నొక్కినా కూడా మనకి స్పూన్కి ఏమీ అతకలేదంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. సో దీన్ని అయితే ఇప్పుడు బయటకు తీసేసుకొని స్పూన్తో ఇలా తీసేసుకుంటే మనకి kudumulu అనేది రెడీ అయిపోతుందండి. సేమ్ ఇడ్లీ ఎలా ఇస్తారో అలాగే ప్రాసెస్, కానీ మనం ఇడ్లీ పిండి ఏదైతే రెడీ చేసుకుంటామో దాంట్లోనే కొంచెం డిఫర్గా ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇలా మనం లోపల నుంచి కట్ చేసినా కూడా ఎంత బాగా వచ్చినాయో kudumulu అనేవి. సో మీరు ట్రై